Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ 75. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. స్ఫూర్తి స్పందన పెళ్ళిళ్ళు బాగా జరిగాయి. బాగా ఎంజాయ్ చేశాను పెళ్ళిలో. ఎంజాయ్ అంటే ఏంటో అనుకున్నారు. సైలెంట్గా కూర్చోబెట్టాడు రౌడీ. లోపల ఎంజాయ్ అన్నమాట, కళ్ళతోనే ఆనందించడం అన్నమాట. నేను ఫోటోలు తీసుకోలేదు, మమ్మీ వద్దు అన్నది. ఇంటికి వచ్చేసరికి నా ఒంట్లో ఓపిక మొత్తం గోవింద కొట్టింది. ఎలా ఉంది, ఏమైనా తింటావా అని అడిగాడు రౌద్ర. నాకేమీ వద్దు, నిద్ర వస్తుంది అన్నాను నేను. అప్పటికే అలసిపోయాను మరి. టాబ్లెట్స్ మర్చిపోవద్దు అని ఎన్నిసార్లు చెప్పాలి నీకు, సీరియస్గా చెప్పి టాబ్లెట్స్ నా చేతిలో పెట్టాడు రౌద్ర. అవి నా పొట్టలోకి పంపాను. ఇంకేం చేస్తాను అంతకంటే. నిద్ర నేనున్నాను అంటూ వచ్చేసింది. నా రౌడీతో మాట్లాడనీకుండా కాదు, పోట్లాడనీకుండా. రోజులు ఎవరి కోసం ఆగవు, నా కోసం అయితే అస్సలు ఆగలేదు ఇది తెలుసా. చూస్తుండగానే 6 నెలలు గడిచిపోయాయి మరి. నేను రౌద్రతో కలిసి ఉన్న సమయం ఇట్టే అయిపోతుంది. ఇంకా కావాలి తనతో, లైఫ్ లాంగ్ ఉంటుంది. కానీ బేబీ వచ్చేస్తుందని తెలిసిన దగ్గర నుంచి తన టైం మొత్తం నాకే ఇచ్చేశాడు. సో స్వీట్ హబ్బీ కదా నా రౌడీ. రౌద్ర నాతో మాట్లాడుతూ బేబీ బంప్ మీద చేయి వేశాడు. హైనస్ అన్నాడు ఆశ్చర్యంగా నా వైపే చూస్తూ. ఏంటి అన్నట్టు నవ్వుతూ కళ్ళు ఎగరేశాను నేను. తన ఫీలింగ్ ఏంటో నాకు అర్థమైంది ఇవాళ. వీడు రెస్పాండ్ అయ్యాడు అని చెప్పాడు చాలా సంబరంగా రౌద్ర. అవును, వాళ్ళ డాడీని వాడు గుర్తుపట్టాడు కదా అన్నాను తన తల నిమురుతూ. ఎప్పుడు నేను చెబుతున్నా రౌద్రకి చెప్పేసరికి లోపల తిరగడం ఆగిపోయేవాడు నా బేబీ. ఇక ఆ రోజు ఏకంగా వాళ్ళ డాడీ కోసం తెగ కిక్కులిస్తున్నాడు లోపల నుంచి. ఆ ఫీల్డ్లో నుంచి చాలా సమయం వరకు బయటికి రాలేకపోయాడు రౌద్ర. తన సంతోషం తన ముఖంలో స్పష్టంగా తెలుస్తోంది నాకు. Thank you so much highness, సున్నితంగా నన్ను హత్తుకున్నాడు తను ఉద్వేగంగా. తన ఆనందం నాకు చాలా బాగా తెలిసిపోయింది. చాలా చాలా ఎమోషనల్ అయిపోయాడు. నా కళ్ళలో కూడా నీళ్లు తిరిగే తను అలా చూసి తనకి కనిపించనీయకుండా తుడి చేసుకున్నాను నేను. తను నా కంట్లో హ్యాపీ టీయర్స్ కూడా చూడలేడు మరి. బేబీకి ఎక్కించిన విషయం అందరికీ చెప్పేశాడు రౌద్ర ఎంతో ఆనందంగా. రోజు అంతే గంటల గంటల బేబీతో ఏదో మాట్లాడేవాడు. నేనైతే తన మాటలకి నిద్రపోయేదాన్ని. అంత హాయిగా ఉంటాడు తన మాటలు నాకు, అంత భద్రంగా ఉంటుంది తన కౌగిలి నాకు. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళిన ప్రతిసారి ఈ బేబీ స్కాన్ తీసిన తర్వాత ప్రతి నెల బేబీ ఇంప్రూవ్మెంట్స్ అన్నీ ఫోటో ఫ్రేమ్లుగా క్రియేట్ చేసి తన పర్సనల్ రూమ్లో జాగ్రత్తగా దాచుకున్నాడు. ఇప్పటి వరకు బెస్ట్ హస్బెండ్ అనిపించుకున్నాడు. బెస్ట్ ఫాదర్ అవ్వాలని గట్టిగా ప్రయత్నాలు మొదలుపెట్టేశాడు మా రౌద్ర. అప్పుడే నా రౌద్ర అంటే అన్నిటిలో బెస్టే కదా మరి. చూస్తుండగానే 9వ నెల వచ్చేసింది నాకు. సీమంతం గురించి టాపిక్ వచ్చింది మా రెండు కుటుంబాలలో. ఒక్కొక్కరికి ఒక్కోలా చేస్తారు కదా, నాకైతే 9వ నెలలో పెట్టేశారు మరి. అప్పటికే బేబీ బంప్ చాలా వచ్చేసింది, క్లియర్గా కనబడుతోంది బయటికి. తర్వాత రోజు సీమంతం. మా చందుకు మాత్రం రావడానికి కుదరలేదు. బేబీ పుట్టిన తర్వాత వస్తాను అని చెప్పాడు. ఇంకేం చేస్తాం సరే అనక. చందు వచ్చాక చందు భాను పెళ్ళి. మా లహరి కూడా చక్కగా పెళ్లి చేసుకుందన్నమాట. అది చాలా హ్యాపీగా ఉంది. కాల్ చేస్తాను తనకి. రౌద్ర ల్యాప్టాప్ చూస్తున్నాడు. పక్కనే కూర్చున్నాను నేను. డిస్టర్బ్ అవుతుంది అన్నాడు తను. నీకా కళ్ళెగరేస్తూ అడిగాను నేను. నీ ఇష్టం అన్నాడు తను. లిల్లీ ఎలా ఉన్నావు, ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగింది లహరి. ఏదో అలా ఉన్నాంలేమ్మా అన్నాను నేను. ఏమైంది అలా మాట్లాడుతున్నావు అని అడిగింది లహరి. పాపం బిడ్డ. ఎలా మాట్లాడాను అన్నాను నేను. దెప్పి పొడుస్తున్నట్టుగా అనిపిస్తున్నాయి అంది లహరి. నేను అలాగే మాట్లాడితే అలాగే అనిపించక ఇంకెలా అనిపిస్తుంది అని అడిగాను. ఇప్పుడు నేనేం చేశానే, నా మీద పడిపోయా నువ్వు అని ఏడుపు గొంతుతో అడిగింది లహరి. ఏం చేశావు? ఏం చేయలేదనే కదా నా బాధ అన్నాను నేను. రౌద్ర ల్యాప్టాప్ హెడ్ ఫోన్ తీసి నా వైపు ఇంట్రెస్టింగ్గా చూశాడు. అంటే పెళ్ళైన దగ్గర నుంచి నాకు కనీసం ఫోన్ చేసావు నువ్వు అని అడిగాను నేను. చేశాను కదా అని అంది లహరి. ఈ 2 నెలల్లో 5-6 సార్లు చేసి ఉంటావు అంతేగా అని నా డ్రామాకి తెర తీశాను నేను. రౌద్ర ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు. చేశాను కదే, అయినా నేను అత్తయ్య వారింట్లో ఉన్నానే, అందుకే టైం లేక చేయలేదు అంది లహరి. అందరూ ఒకటేనే, పెళ్ళి అవ్వకముందు ఫ్రెండు ఫ్రెండుగా అంటారు, తర్వాత ఫ్రెండ్ లేదు ఏం లేదు, అంతే అంతే ఈ లోకం అన్నాను నేను. రౌద్ర నా వైపు చూసి నవ్వాడు చిన్నగా. తన్ని చూసి కన్నుగీటి, నేను అలా చేశానా? నాది నిజమైన ఫ్రెండ్షిప్. పెళ్ళి అయినా 2-3 రోజులకే కాల్ చేశాను నీకు కదా, అప్పటి నుంచి ప్రతిరోజు చేస్తూనే ఉన్నాను కదా అన్నాను నేను కాస్త సెంటిమెంట్గా. నిజానికి నాకు బోర్ కొట్టి ఒక గంట పాటు లహరి బుర్ర తినేదాన్ని, I mean మాట్లాడేదాన్ని. ఇప్పుడు బాగా ఉపయోగపడుతుంది దాన్ని ఏడిపించడానికి. ఇక లహరికి సౌండ్ లేదు నా మాటలకి. లాహి ఉన్నావా? ఆ ఉన్నానే, సారీ లిల్లీ అంది లహరి. అంతేలే, ముందు చేసినవన్నీ చేసి తర్వాత సారీలు అన్నాను నేను. లిల్లీ నన్ను ఆడుకోవాలని ఫిక్స్ అయినట్టున్నావు కదా నువ్వు. నేనింత ఫీల్తో చెబుతుంటే ఆడుకుంటున్నానా? వాయిస్లో సీరియస్నెస్ పెంచాను. మిన్నుకుండిపోయింది లహరి నా మాటలకి. లిల్లీ ఇక టాబ్లెట్స్ తీసుకో పెద్దగా అన్నాడు రౌద్ర.
నేను గుర్రుగా చూశాను తన్ని. అసలు పట్టించుకోలేదు తను. ఒసే రాక్షసి, నన్ను కావాలని ఏడిపించడం లేదు కదా, రౌద్ర సార్ పక్కనే ఉన్నా నువ్వింత ఫీల్ అవుతున్నావంటే నేను నమ్మను అని అంది లహరి. వావ్, నీకు కూడా బ్రెయిన్ ఉందని నిరూపించుకున్నావు లహరి, గుడ్ గుడ్ అన్నాను నేను. లిల్లీ అని అరిచింది కోపంగా. నా పేరు నాకు గుర్తుందిలేవే, ఇంతకు ఎలా ఉంది నీ మ్యారీడ్ లైఫ్ అని అడిగాను. రౌద్ర మీద వాలిపోయాను. తన ఛాతీ మీద తల పెట్టుకుని అడ్డం పడుకున్నాను. నా చెంప మీద చేయి వేసి నిమురుతూ ఉన్నాడు తను. బావుంది అంది నవ్వుతూ చెప్పింది లహరి. బాబోయ్ సిగ్గుపడకే అన్నాను నేను. లిల్లీ అని ఏడుపు గొంతుతో చెప్పింది లహరి. సర్సర్లే ఏడవకు, ఇక వెళ్ళు, నాతో ఫోన్ ఎంతసేపు మాట్లాడతావు, మీ ఆయన నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాడేమో అన్నాను నేను. సిగ్గులేదా నీకు? లేదే చాలా ఉందిగా అన్నాను. పోవే అని కాల్ కట్ చేసింది లహరి. దీని సిగ్గు చితకా అనుకున్నాను నేను. అప్పటికే రౌద్ర నా ముఖం మీద రాసే రాత్రికి చెక్కిలి గిలిగింతలు మొదలయ్యాయి నాకు. ఓయ్ ఆగు నవ్వుతూనే చెప్పాను. ఎవరినో ఒకరిని ఆడుకోకపోతే నీకు మనశ్శాంతిగా ఉండదు కదా అన్నాడు తను. నాకు కాస్త ఎంటర్టైన్మెంట్ ఉండద్దా ఏంటి? నిన్నెలా ఆడుకోలేను, అందుకే దీనికేం తక్కువ లేదు. అలా ఎక్కువసేపు పడుకోలేక లేచి కూర్చున్నాను నేను. ఏమైంది అన్నాడు తను నేను సడన్గా లేచేసరికి. ఏం లేదులే, బ్యాక్ పెయిన్ అనిపించింది ఎక్కువసేపు పడుకోవడం వల్ల అని చెప్పాను తనకి. సరేలే అని మెల్లిగా అటు ఇటు నడిపించాడు నన్ను. మెల్లిగా టాబ్లెట్స్ ఇచ్చి జ్యూస్ తాగించాడు. ఇవి మాత్రం మర్చిపోడు నా రౌడీ హబ్బీ, కాదు కాదు క్యూట్ హ్యాండ్సమ్ హబ్బీ. పడుకున్నాను కొంత సమయం పాటు. నా కాళ్ళ కింద దిండు అడ్జస్ట్ చేశాడు రౌద్ర. నా ప్రెగ్నెన్సీలో ఏమి కాంప్లికేషన్స్ లేవు దేవుడి దయ వల్ల. కనీసం కాళ్ళ వాపులు కూడా రాలేదు. అందరూ చాలా సంతోషపడ్డారు. లేకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎంతోమంది ఎన్నో రకాల ప్రాబ్లమ్స్తో చాలా బాధపడుతున్నారు కదా. పడుకోవడానికి మాత్రం ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. ఎలా పడుకోవాలో కూడా అర్థమయ్యేది కాదు. చాలా కష్టంగా అనిపించేది నెలలు నిండుతున్న కొద్దీ. నేను పుట్టిన ఇన్ని సంవత్సరాలలో పడుకోవడం ఎలా అని ఎప్పుడూ అర్థం కావట్లేదు నాకు. ఏదో రౌద్ర చెప్పేసి నన్ను నిద్రపుచ్చేవాడు. అది కాక నా బుడ్డిగాడు బజ్జులో క్రికెట్ ఆడుతున్నాడని నా డౌటు. ఒకటే తిరగడం స్టార్ట్ చేస్తాడు. నా రౌద్రకి ఒక ముద్దు ఇచ్చి కళ్ళు మూసుకున్నాను నేను. అలాగే నిద్రపోయాను నేను. తర్వాత రోజు సీమంత పనులు మొదలయ్యాయి. అన్నీ ఇక్కడే జరగాలని ఆంటీ రౌద్ర పట్టుబట్టారిక. మా మమ్మీ వాళ్ళకు కూడా అభ్యంతరం లేదిక.
రెడ్ కలర్ పట్టుచీర కట్టింది మమ్మీ. నగలు వేశారు, గాజులన్నీ వేశారు. నాకు ఒక జ్యూస్ గ్లాస్ ఇచ్చి మళ్ళీ వస్తానని వెళ్ళిపోయింది మా మమ్మీ. ఆ చీర నగలు చాలా బరువుగా అనిపిస్తున్నాయి. జ్యూస్ తాగాను. వాటిని మోయాలి అంటే ఎనర్జీ కావాలని అర్థమైంది. కాసేపటికి రౌద్ర వచ్చాడు. ఒకసారి నన్ను చూశాడు. హైనస్ పైకిలే అన్నాడు. ఏమైంది అంటూ లేచాను. నా దగ్గరకు వచ్చి నగలు చాలా వరకు తీసివేశాడు రౌద్ర. హమ్మయ్యా అన్నాను నేను ఊపిరి పీల్చుకుంటూ. ఇబ్బందిగా ఉంటే చెప్పొచ్చు కదా అన్నాడు నా ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని రౌద్ర. అందరూ వస్తారు కదా బాగోదని అన్నాను నేను. నీకు ఎన్నిసార్లు చెప్పాను హైనస్, ఎవరి కోసమో మన కంఫర్ట్ పోగొట్టుకోకూడదు అని. సరే. నా నుదుటిన ముద్దు పెట్టుకుని నన్ను డ్రెస్సింగ్ టేబుల్ ముందుకు తీసుకుని వెళ్ళాడు రౌద్ర. చాలా అందంగా ఉన్నావు అన్నాడు నా చేతిని పట్టుకుని నా చెవి దగ్గర చిన్నగా. నిజంగానా? అబద్ధం చెప్పకు నువ్వు అన్నాను నేను. లేదు నిజం, నేను చాలా బొద్దుగా వచ్చాను కదా అన్నాను. ముద్దుగా ఉన్నావు. నా మెడ వెనక నుంచి బేబీ బంపు మీద చేయి వేసి నిమురుతూ నిజంగా అన్నాడు. నిజంగానా? అవును. చెంప మీద మరో ముద్దు ఇచ్చాడు. నీకు నచ్చితే చాలే అన్నాను నేను నవ్వుతూ. అవునా? తన వైపుకు తిరిగి ఆ అంతే కదా. తన మెడని నా చేతులు అల్లివేశాయి. ఎందుకో? అదంతేలే, నేనే నీకోసం ఉన్నప్పుడు నేను నచ్చాల్సింది నీకే కదా, నువ్వు మెచ్చాల్సింది నన్నే కదా, అలాంటప్పుడు నీకు నచ్చితే చాలు కదా అన్నాను తన ముక్కుని నా ముక్కుతో నెమ్మదిగా రాస్తూ. ఆహా అన్నాడు నా కళ్ళల్లోకి చూస్తూ రౌద్ర. ఆ ప్రాస కుదిరింది కదా, ఎంతైనా గ్రేట్ నేను అన్నాను నవ్వుతూ. అవునవును చాలా గ్రేట్ అన్నాడు నా పెదవుల మీద చిన్నగా ముద్దు పెట్టి రౌద్ర. తర్వాత మోకాళ్ళ మీద కూర్చున్నాడు తను. చీర పక్కకు తప్పించి బేబీ బంప్ మీద చిరుముద్దు ఇచ్చాడు రౌద్ర. వాళ్ళ డాడీ స్పర్శ తెలిసిందేమో నా బుజ్జిగాడు ఒక కిక్కిచ్చాడు. రౌద్ర నా వైపు చూసి, చూసావా డాడీ అంటే ఇష్టం వాడికి, కిస్ రిటర్న్ చేశాడు, అదే నువ్వైతే ఏ రోజైనా రిటర్న్ ఇచ్చావా అని అడిగాడు రౌద్ర. తన లాజిక్కి నేను షాక్ అయ్యాను. మెల్లిగా ముందుకు వంగి ప్రేమగా సున్నితంగా నా ప్రేమను తెలిపేశాను. నా రౌద్ర పెదవులని అందుకున్నాను. నా రౌద్రకి నేనే ఎక్కువ కావాలి అని నా ఆశయమో బహుశా. కథ కొనసాగుతోంది. ఇంతకీ లిల్లీకి బుజ్జిగాడు పుడతాడా బుజ్జిది పుడతారా? గెస్ చేయండి మీరు. ఏంటో చూసేద్దాం. అలాగే మన ప్రొఫైల్లో ప్రేమ మజిలీ అనే కథ కూడా ఆల్రెడీ అయిపోయిందండి. ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటుంది. అది కూడా చాలా కొత్తగా డిఫరెంట్గా ఉంటుంది. Thank you.